చిత్తూరు జిల్లా కుప్పంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. మున్సిపల్ చైర్మన్ సుధీర్ కు చెందిన ఆసుపత్రిపై దాడి చేశారు. ప్రియా నర్సింగ్ హోమ్ పై టీడీపీ నేతలు రాళ్ల దాడి చేశారు. వైసీపీ నుంచి సుధీర్ టీడీపీలోకి వస్తున్నారని ప్రచారం జరిగింది. అయితే సుధీర్ రాకను వ్యతిరేకిస్తున్న టీడీపీ నేతలు ప్రియా నర్సింగ్ హోమ్ ఎదుట ఆందోళన వ్యక్తం చేశారు.
తెలుగుదేశం పార్టీని హింసించి ఈరోజు తెలుగుదేశం పార్టీ
చిత్తూరు జిల్లా కుప్పంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొంది. మున్సిపల్ చైర్మన్ సుధీర్ కు చెందిన ఆసుపత్రిపై దాడి చేశారు. ప్రియా నర్సింగ్ హోమ్ పై టీడీపీ నేతలు రాళ్ల దాడి చేశారు. దానికి సంబంధించిన విజువల్స్ ని మనం చూస్తున్నాము. వైసీపీ నుంచి సుధీర్ టీడీపీలోకి వస్తున్నారని ప్రచారం జరుగుతుంది. అయితే సుధీర్ రాకను వ్యతిరేకిస్తున్నారు కొందరు టీడీపీ నేతలు. ప్రియా నర్సింగ్ హోమ్ ఎదుట టీడీపీ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆ విజువల్స్ ని మనం చూస్తున్నాం.